ఆగో, ఎప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు? అడగండి మామగారు, ఏంటి అలా చూస్తున్నారు? గట్టిగా అడగండి.
అవును, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు?
అతను అడగమంటే అడిగే స్థితిలో మీరున్నా అతను ఎదురుగా చెప్పే స్థితిలో నేలేను.
అంత చెప్పుకోలేని చెప్పలేని పని ఏదైనా చేసి వచ్చావా?
ఆ చేసొచ్చాను. ఏ, నీతో చెప్పాలా?
నోర్మై, అతను ఏమన్నా అన్నావంటే చంపేస్తాను.
అది మాట అంటే అలా ఉండాలి. అడగండి అలా గట్టిగా.
నాన్న, నన్ను పరాయి మగవాడి ముందు అవమానిస్తున్నావు.
<laughs> నేను ఇప్పుడు పరాయి మగాని కాదు, ఇప్పటి నుంచి మన లైన్ మారిపోయింది. చెప్పండి మామగారు.
అలాగే అల్లుడు. చూడమ్మా, శేఖర్ బాబు ఈ ఇంటి అల్లుడు.
15 సంవత్సరాలుగా అనుకుంటున్న మాటలన్నీ మర్చిపోయి ఆ మనిషి ఇప్పుడు మాట మారుస్తుంటే చంప పగలగొట్టక సరేనని చెప్పొచ్చారా? ఇది మీకేమన్నా న్యాయంగా ఉందా? ఏమండి, గీత నా కోడలండి, దాన్ని నా నుంచి ఎవరూ వేరు చేయలేరు.
గీతను ఈ ఇంటికి కాకుండా చేయాలని నేను కల్లో కూడా అనుకోలేదు పూర్ణ.
మరి పాప ఆలోచన మా అన్నగారికి మాత్రం ఎందుకు వచ్చింది?
అది నేను చెప్పడం కంటే నువ్వే ఆయన అడగటం మంచిది.